హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ చాలా వెయిట్ చేస్తున్నారు కదా ఈ వ్లాగ్ కోసం అయితేని. సో అందుకోసం నేను కూడా చాలా తొందరగానే ఎడిట్ చేసేస్తున్నాను. సో ఓకే, ఇంకా బయటకు వెళ్దాం అని చెప్పేసి రెడీ అవుతున్నాం. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అవుతున్నాం.
హలో అండి. సో ఈరోజు మేము భీమవరం వెళ్తున్నాము. మా హని అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, పెద్ద అక్క వాళ్ళ ఇంటికి. అండ్ అంటే వాళ్ళ అత్తయ్య గారిది సంవత్సరికానికి వెళ్తున్నాం అన్నమాట. వన్ ఇయర్ అయింది. అండ్ భోజనాలు అవి పెట్టుకుంటున్నారు. ఆల్రెడీ అమ్మ వాళ్ళు అయితే ఒక టూ డేస్ బ్యాక్ వెళ్ళిపోయారు. అండ్ అప్పుడే మమ్మల్ని కూడా రమ్మన్నారు, కానీ పిల్లలకి హాలిడేస్ టైం కాదు కదా, మళ్ళీ లీవ్ పెట్టడం ఎందుకని చెప్పి. సో ఇంకా మేమైతే అమ్మ వాళ్ళు బుధవారం వెళ్ళారు, మేము ఈరోజు శుక్రవారం వెళ్తున్నాము. అండ్ మళ్ళీ రిటర్న్ అయితే ఆదివారం వస్తాం. మళ్ళీ అంటే ఈ టూ డేస్ అయితే కొంచెం లీవ్ పెట్టడానికి ఆప్షన్ ఉంది. మరి బుధవారం గురువారం నుండి శనివారం వరకు అంటే ఒక నాలుగు రోజులు మళ్ళీ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా మేమైతే అలా ప్లాన్ చేసుకున్నాము. సో రోజక్క వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అయితే అలా వస్తానని అన్నారు అక్క వాళ్ళ ఇంటికి. అండ్ అమ్మ డాడీ వాళ్ళు అయితే చెప్పాను కదా ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ వెళ్ళిపోయారు. అండ్ ఇదండి, అమ్మ వాళ్ళైతే ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటారు, మేమైతే రిటర్న్ వచ్చేస్తాము. అండ్ ఈ రోజైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఈ రోజే మాట వాళ్ళ అత్తయ్య గారిది కార్యక్రమం అంతా కూడాని. సో ఈ రోజు మేము ఎలా వెళ్తున్నామంటే డాడీ వాళ్ళ కార్లో వెళ్తున్నాము. అంకుల్ అయితే స్టార్ట్ అయ్యారు, డ్రైవర్ అంకుల్ అయితేనే. అండ్ నేను పిల్లలు వెళ్తున్నాము. అండ్ ఇదిగో మా వారికి అయితే మెసేజెస్ చేస్తున్నాం అన్నమాట, స్టార్ట్ అవుతున్నాం అని చెప్పి. ఇంకొక ఫైవ్ మినిట్స్ టైం అయితే సిక్స్ అయిందండి, మార్నింగ్ సిక్స్ అయింది. అండ్ వెళ్ళే వేలో కూడా నేను కొన్ని వీడియోస్ అయితే షూట్ చేస్తాను. అండ్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అమ్మ వాళ్ళని, అక్క వాళ్ళని అందరినీ నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ రోజు అనుకోకుండా ఈ ప్రయాణం అనేది మేము కూడా వెళ్తామని అనుకోలేదు. ఈ వీడియో ద్వారా మీరు అందరూ మళ్ళీ మా అక్క వాళ్ళందరినీ చూడొచ్చు. చెల్లి మా ప్రియాంక అయితే లేదు, యుఎస్లో ఉంది కదా. అండ్ తను కూడా ఉండుంటే బాగుంటుందని అనిపించింది. బట్ ఇదిగో సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి అండ్ అలానే మా కజిన్ నాని మ్యారేజ్ ఒకటి వస్తుంది. అండ్ అవన్నీ కూడా అటెండ్ అవ్వడానికి చెల్లి అయితే ఇంకొకేసారి వస్తానని అన్నారన్నమాట యుఎస్ నుండి. ఓకేనండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? మా వారు కాల్ చేస్తున్నారు, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. బాయ్.
వెళ్ళే వేలో అయితే కనుక పిల్లలు మంచిగా నిద్రపోయారు. జస్ట్ అప్పుడే నిద్ర లేచారన్నమాట. ఫస్ట్ అయితే కిషాంత్ నిద్రపోయాడు. ఒక హాఫ్ అన్ అవర్కి రిత్విక్ కూడా నిద్రపోయారు అనమాట. అంటే యాక్చువల్గా మేమైతే నేనైతే ఫోర్కి లేచాను ఎర్లీ మార్నింగ్. పిల్లల్ని అయితే ఫైవ్ థర్టీ కల్లా లేపానమాట. ఫైవ్ థర్టీ కాదులేండి, ఫైవ్కి లేపాను. ఎందుకంటే సిక్స్ కల్లా మేము స్టార్ట్ అవ్వాలి అని చెప్పి టైం పెట్టుకున్నాము. ఎందుకు ఇంత ఎర్లీగా వెళ్తున్నాము అంటే ఉన్నట్టు ఉండాలి కదా, కనీసం ఎలానో లీవ్ పెట్టేసాం స్కూల్ అయితేని. నెమ్మదిగా లేట్గా స్టార్ట్ అయ్యామంటే మళ్ళీ లేట్గానే రీచ్ అవుతాము, అలా బాగోదులే అన్న ఉద్దేశంలో ఇంకా కొంచెం ఎర్లీగా వెళ్తే అక్కడ హడావిడి అంతా ఈరోజే కదా, నేను ఆ మార్నింగ్ టైంలోనే వెళ్తున్నాను కాబట్టి అక్కడ స్టార్ట్ అయ్యే టైం కల్లా వెళ్ళొచ్చు అనే ఉద్దేశంలోనే బయలుదేరి వెళ్తున్నాము. బయట చూస్తున్నారు కదా, మంచి ఫాగీగా ఉంది అన్నమాట, మంచు పట్టేసి. టైము సిక్స్ కాబట్టి. అండ్ అక్కడికి వెళ్ళేసరికి మాకు ఎయిట్ అయ్యింది. అంటే మార్నింగే అంత ట్రాఫిక్ అది ఉండదు కదా, సో ప్రశాంతంగా వెళ్ళామన్నమాట. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది. అండ్ మధ్యలో టెంపుల్కి కూడా ఆగి మధ్యలో దర్శనం అది చేసుకుని స్టార్ట్ అయ్యాము. అండ్ ఈ పెద్దిరాజు అంకుల్ అయితే చక్కగా ఏ టాపిక్స్ చెప్తూ ఉన్నారు. అలా కాలక్షేపం అయిపోయింది. జర్నీ కూడా ఇంకా తెలియలేదు అనమాట. పిల్లలకి కాసేపు అలాగా వీడియో షూట్ చేశారు, ఆడుకుంటూ ఉన్నారు. అండ్ వాళ్ళకి మార్నింగే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యి ఇంకేం చేయకుండా వెళ్తున్నాం కదా ఎంటీ స్టమక్ తోటి, అందుకోసం పిల్లలకి బ్రెడ్ అండ్ జామ్ లాంటిది పెట్టేసాను అనమాట. కార్లో కాసేపు అలా కూర్చొని తినేశారు. అంటే అక్కడే ఇంటి దగ్గర తిని స్టార్ట్ అయ్యే అంత టైం సరిపోలేదు. అండ్ ముందు రోజే మా హెల్పర్ని రమ్మని చెప్పి వర్క్ అంతా కూడా చేంజ్ చేసుకున్నాను. అండ్ ఎర్లీ మార్నింగే చక్కగా ఇంటి ఇంట్లో అంతా కూడా క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక రెడీ అయిపోయి స్టార్ట్ అవుతున్నాం అన్నమాట. అండ్ ఇంక ఈరోజు ఫ్రైడే నాకు ఇంట్లో పూజ అనేది చేసుకోకూడదు అంటారు కదా జనరల్గానే ఇలాంటి బయటకు అవి వెళ్తున్నప్పుడు, అందుకనేసి ఇంక పూజ చేసుకోలేదన్నమాట. ఇలాంటి సందర్భంలో ఉత్తి రోజుల్లో మనం పూజ చేయకూడదు అనట్లేదు, అంటే ఇంకెలానో హనీ అక్క వాళ్ళ అత్తయ్య గారి సంవత్సరకానికి వెళ్తున్నాం కాబట్టి. అండ్ ఒక six to seven months back అయితే కనుక బావగారిది సంవత్సరికం కూడా అయిపోయింది. ఇంకా నేను ఆ టైంలో అటెండ్ అవ్వలేకపోయాను, సమయం నాకు ఎందుకో కుదరలేదు, అందుకు వెళ్ళలేదు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళారన్నమాట. అండ్ ఈ సందర్భంగా మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్ని మీరు చూస్తున్నారు. మళ్ళీ మేమందరం కూడా చాలా డేస్ తర్వాత మీట్ అయ్యామన్నమాట. అంటే జాతర టైంలో అందరం కలుసుకుంటాం కానీ ఒకరుంటే ఇంకొకరు ఉండట్లేదు, బట్ ఇప్పుడు అలా కాదు.
నందమూరి గరువు ఆంజనేయ స్వామి.
ఓకేనండి, వెళ్ళే వేలోనే వీరవాసరం దగ్గర నందమూరి గారు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి చక్కగా దర్శనం అది చేసుకున్నామట. వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు ఖచ్చితంగా టెంపుల్ దగ్గర ఆగుతారన్నమాట. చాలా పవర్ఫుల్ అని చెప్తూ ఉంటారు. సో ఎవ్రీ టైం మేము ఇలా వెళ్తున్న ప్రతిసారి కూడా దండం పెట్టుకుంటాం. ఎలానో ఇంట్లో పూజ చేసుకోలేదు కదా, కనీసం టెంపుల్ దగ్గరైనా బయట నుండి అలా దండం పెట్టుకుందాం అనే ఉద్దేశంలోనే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో దర్శనం చేసేసుకుని చక్కగా కుంకుమ అది పెట్టుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ మీరు ఇక్కడ చూస్తున్న వే అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేటువంటి వే అన్నమాట. ఉప్పులూరులో ఉంటారు అక్క వాళ్ళు. భీమవరానికి ఇంకొక థర్టీన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఓకేనండి, ఇదిగో అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ పక్కనే టెంపుల్ ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు తర్వాత చూపించి చెప్తాను.
Hi daddy.
Hi.
Monish, good morning.
Good morning. లేగం లేగ్.
ఇలా చూడరా, ఇలా చూడు, ఇలా ఇచ్చి బాటిల్ ఇలా ఇచ్చి. గుడ్ మార్నింగ్ చెప్పావు అన్నయ్యకి.
పర్లేదు.
గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning.
అన్నాను. హాయ్ హనక్క.
ఓకేనండి, చూస్తున్నారు కదా మార్నింగే వచ్చాను కదా, ఇంకా అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పి తర్వాత ఇంకెలా ఉన్నారు, ఏంటి, ఏం చేస్తున్నారు, ఆ హడావిడంతా కాసేపు అలా మాట్లాడుకున్నాం టాపిక్స్ అన్నీ కూడాని. సో అందరూ అయితే మంచిగా రెడీగా ఉన్నారు. అండ్ మౌనిష్ని చాలా డేస్ తర్వాత చూస్తున్నారు మీరు. అంటే మీరు అందరూ సంక్రాంతి టైంలో చూసినట్టున్నారు అక్క వాళ్ళని. అండ్ తర్వాత మళ్ళీ ఇదే కదా చూడడం. అక్క వాళ్ళందరూ బాగున్నారు, అందరూ మంచిగా ఉన్నారు. బట్ సిచ్యువేషనే కదా కాస్త మీకు ఆల్రెడీ తెలుసు, ఒక వన్ ఇయర్ బ్యాక్ నుండి కూడాని బావగారు అండ్ బావగారు కాలం చేసిన ఒక సిక్స్ మంత్స్కి అనుకుంటా, సిక్స్ మంత్స్కి ఎయిట్ మంత్స్కో మళ్ళీ మా హనీ అక్క వాళ్ళ అత్తయ్య గారు కూడా కాలం చేశారు. సో అండ్ ఆల్రెడీ టాపిక్ కూడా చెప్పాను కదా, సంవత్సరకాలం సంబంధించి అయితే వచ్చామన్నమాట. నెమ్మదిగా ఇంకా అందరూ వస్తూ ఉంటారన్నమాట. ఈ లోపు అయితే మేము ముందుగా వచ్చాం కదా, నేనైతే అర్లీగానే వచ్చాను కాబట్టి అక్కడికి రీచ్ అయ్యేసరికి ఎయిట్ అలా అయిపోయింది. మార్నింగే హడావుడిగా ఉన్నారు. అంటే అక్క వంటలకు సంబంధించి, ఈ బ్రేక్ఫాస్ట్లకు సంబంధించి అన్నీ కూడా ప్రిపరేషన్స్లో ఉండి దగ్గరుండి చేయిస్తున్నారు అన్నీ కూడాని. అండ్ ఇంకా రోజాక్క వాళ్ళు ఇంకా ఎక్కడ కనిపించట్లేదు అనుకుంటున్నారేమో, నెమ్మదిగా వస్తారు వాళ్ళు కూడా. యాక్చువల్గా ఇంట్రోలో అన్నీ కూడా నేను మీకు మెన్షన్ చేసి చూపించాలని అనుకున్నాను. వీడియో ఇప్పటికే లేట్ అయిపోయింది. నేను మళ్ళీ అవన్నీ కూడా ఎడిట్ చే ఎడిట్ చేశానంటే ఇంకొక half an hour time waste ఎందుకు చేయడం అని చెప్పేసి ఈరోజు వీడియోని ఇంకా డైరెక్ట్గా ఇలానే పోస్ట్ చేసేద్దాం అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను అనమాట. నెమ్మదిగా వీడియోలు అన్నీ కూడా చూద్దరు కానీ. అండ్ ఇక్కడైతే పంతులు గారు వచ్చారు, అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు ఒక పక్కనైతేనే. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళైతేనే ఏదో వర్క్ ఉంటుంది కదా, ఇంకా అవి ఇవి అందివ్వడాలు తెచ్చి అన్నీ కూడా సర్దుకోవడాలు అన్నీ కూడా ఆ పనిలో ఉన్నారు. ఇంకా నెమ్మది నెమ్మదిగా తర్వాత వచ్చారన్నమాట. అంత హడావిడిగా కూడా ఏమీ చేయలేదు, అలా అని చెప్పి మరీ తక్కువ చేయలేదు. సో మీడియంగా ఇంచుమించు ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ కిందని. అండ్ మాకు ఎంతవరకు వీలైతే అంతవరకే నేను నేనైతే వీడియో షూట్ చేశాను. అండ్ అక్క వాళ్ళ హోమ్ టూర్ అయితే మీరు చాలాసార్లు ప్రతి వీడియోలో చూస్తూ ఉంటారు. ప్రతి వీడియో అంటే నేను ఎప్పుడో భీమవరం వెళ్ళినా అక్క వాళ్ళ హౌస్ టూర్ అయితే ఖచ్చితంగా చూపిస్తాను కదా.
టూ బెడ్రూమ్స్ ఉంటాయి. అండ్ ఆ బెడ్రూమ్స్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అండ్ హాల్, కిచెన్ ఇవన్నీ కూడా ఇంకా కామన్ కదా. బట్ వీళ్ళకి పూజ రూమ్ అయితే సెపరేట్గా రాలేదు, హాల్లోనే ఒక పక్కగా అరేంజ్ చేసుకున్నారన్నమాట. అండ్ ఇండివిజువల్ హౌస్ కాబట్టి చాలా ఎక్సలెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది. వీళ్ళ హౌస్కి ఆపోజిట్లో చెరువు ఉంటుంది, ఒక నాలుగైదు టెంపుల్స్ ఉన్నాయి. అండ్ పంచాయతీ ఉంటుంది, స్కూల్ ఉంటుంది, ఇంకా చాలా అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట వీళ్ళకి, ఏది ఇబ్బంది లేకుండా కానీ. అండ్ ఇక్కడైతే పంతులు గారు పూజకి సంబంధించి అన్నీ కూడా సిద్ధం చేయిస్తారు కదా, అవన్నీ కూడా రెడీ చేసి మౌనిష్ తోటి చేయిస్తున్నారు అన్నమాట. అండ్ యాక్చువల్గా మా బావగారిది కానీ వాళ్ళ అమ్మగారిది అంటే మా అక్క వాళ్ళ అత్తయ్య గారిది కానీ సడన్ డెత్ కదా ఇద్దరిది. అంటే మా బావగారు కాలం చేసిన కొన్ని నెలల తర్వాత వాళ్ళ అత్తయ్య గారు కూడా కాస్త బెంగతో అది ఉంటుంది కదా ఎంతైనాని, ఆ బెంగ వలన ఇంక ఈవిడ కూడా కాలం చేయడం అవన్నీ కూడా ఇంకా అలా సడన్గా అయిపోవడంతో ఆ సిచ్యువేషన్ని నుండి బయటపడడం అంటే కష్టం కాబట్టి అక్క వాళ్ళు ఇంకా అందుకోసం ఏమీ పెద్దగా హడావడిగా ఏం చేయలేదు. ఇంకా ఎలా అయినా సరే చేయడం అయితే పూజ అనేదే కదా ఇంపార్టెంట్. సో ఇంకా అవన్నీ అయితే జరుగుతున్నాయి నెమ్మదిగాని. మేమైతే ప్రస్తుతానికి ఎర్లీ మార్నింగే జరుగుతున్నాయి కాబట్టి మేము ఉన్నాము. అండ్ మాతో పాటే మా హనీ అక్క వాళ్ళ చిన్న అత్తయ్య గారు, మన అత్తయ్య గారు అంటే వాళ్ళ అత్తయ్య గారు తోటికోడలు అనమాట, ఆవిడ కూడా ఉన్నారు ఇక్కడే. అండ్ అంటే వాళ్ళ ఇల్లు అది పక్కనే మాట. వీళ్ళందరూ కూడా ఇంకా సరౌండింగ్స్ దగ్గర దగ్గరలో ఉంటారు. నెమ్మదిగా ఇంకా తర్వాత ఒక్కొక్కరుగా వస్తూ వచ్చారన్నమాట. రోజు అక్క అయితే యాక్చువల్గా ముందు రోజు వచ్చేస్తారు, లేదు అంటే ఆ రోజు మార్నింగ్ మాతో పాటే ఎర్లీగా వస్తారని అనుకున్నాం. కానీ సాషాకి సాషాకి కాదు శ్రితికాకి ఎగ్జామ్ ఉంది అని అన్నారన్నమాట. సో ఎగ్జామ్ అంటే తనని ఇంక మళ్ళీ స్కూల్కి పంపించి తర్వాత రావాలి కదా, అందుకోసం టెన్ టెన్ థర్టీ అరౌండ్ ఆ టైమింగ్స్లో వచ్చారన్నమాట. బట్ అనుకోకుండా అనుకున్నది ఒకటి జరిగింది ఇంకొకటి. వచ్చిన తర్వాత టాపిక్స్ మీతో షేర్ చేస్తాను, వాళ్ళు కూడా వచ్చింది అన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తాను.
సిట్రాజ్, ఏంటి నీరసంగా ఉందా, వికారంగా ఉందా, బోర్ కొడుతుందా, ఏంటి చెప్పాలి?
యమ నిరుతి వరుణ వాయు కుబేర ఈశానాం అష్టదిక్పాలకానాం జలజ భవ హరిహర ముఖ్య దేవగణానాం నారద.
ఓకే, కిషాంత్ని చూసారు కదా ఇప్పటి వరకుని అలా దిగాలుగా కూర్చున్నాడు. ఏంటి నాన్న అంటే బోర్ కొడుతుందంట. అంటే శ్రీతిగా సాషా వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నాడు. అంటే ఆల్రెడీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని అనుకుని ఊహించేసుకున్నాడు అనమాట. వాళ్ళు లేరు అని అనేసరికి ఫీల్ అయిపోతున్నాడు. అండ్ డాడీని చూపిస్తున్నాను ఇక్కడ, అమ్మ డాడీ అక్క అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, నా పనిలో నేనున్నాను అనమాట.
ఇన్ కేస్ వీడియోస్ ఏదైనా షూట్ చేయకపోతే మెమరీస్ ఉండవు. వీడియోస్ అయితే ఉండాలి ప్రతిదీ అనే ఉద్దేశంలోనే ఏ మూమెంట్ ఎలాంటి బిట్స్ కూడా నేను మిస్ చేయకుండా అన్నీ కూడా నెమ్మదిగా వీడియోస్ అయితే అందుకే తీస్తూ ఉంటాను. అండ్ ఎవరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మంచిగా యాక్టివ్ యాక్టివ్గా ఉంటూ యాక్టివ్గా ఉండేలా చేస్తాను అనమాట వాళ్ళని కూడాని. అండ్ ఈలోపు సరౌండింగ్స్ అవి చూపిస్తున్నాను అనమాట అక్క వాళ్ళ ఇంటి దగ్గర. మీకు ఇక్కడ ఈ ప్లేస్ గుర్తుందా? ఇక్కడ ఒక పెద్ద పెంకుటిల్లు ఉండేది, మండువ ఇల్లు ఉండేది. అదైతే తీసేశారన్నమాట, బాగా ఓల్డ్ అయిపోయిందని చెప్పేసి. అక్క వాళ్ళ పెద్ద అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు. ఓకే, చూస్తున్నారు కదా, అక్క వాళ్ళ ఇంటి పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. అండ్ ఒక పెద్ద రావి చెట్టు ఉంది కదా, ఆ రావి చెట్టు లోపల కూడా స్వయాన వెలిసినటువంటి నాగేంద్రుని ప్రతిమలు ఉన్నాయన్నమాట అందులోని. అవి నేను మీకు నెక్స్ట్ డే చూపిస్తాను, నెక్స్ట్ డే వ్లాగ్లో వస్తాయన్నమాట. అలానే అక్కడ పంతులు గారు అయితే దాని విశిష్టత గురించి కూడా చెప్పారు చాలా వివరంగానే. అండ్ రాను రాను మంచి మంచి వీడియోస్ కూడా వస్తాయి. అంటే మేము ఉన్నటువంటి త్రీ డేస్లోని త్రీ డేస్ వీడియోస్ని కూడా నేను మీతో షేర్ చేద్దామన్న ఉద్దేశంలో ఈసారి ఎక్కడ ఏది మిస్ కాకుండా అన్నీ కూడా వీడియో అయితే షూట్ చేశాను. అలానే మీరు చూస్తున్న ఈ వీడియో అయితే నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు అనమాట, శుక్రవారం రోజు. అండ్ వచ్చేటువంటి రోజుల్లోని అంటే డిసెంబర్ ఏడవ తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా, సో అందు గురించి టెంపుల్ని అంతా కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసి కలర్లు అవి వేస్తున్నారు అనమాట. అండ్ ఆ హడావుల్లో పక్కన క్లీనింగ్స్ అవి జరుగుతున్నాయి. ఆల్రెడీ షష్ఠి అయిపోయింది, కానీ ఈరోజు వీడియో అనేది షేర్ చేస్తున్నాను కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుందని నేను టైము డేట్ అన్నీ కూడా మీతో మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఓకేనండి, కార్యక్రమం అయిపోయిన తర్వాత పిండం పెట్టించడానికైతేనే మౌనిష్ని చెరువు దగ్గరికి తీసుకుని వెళ్తున్నారు పంతులు గారు. అండ్ అక్క వాళ్ళ ఆపోజిట్లోనే ఇక్కడ చెరువు ఉందని చెప్పాను కదా, చెరువుకి ఇంకాస్త అవతల వైపున ఇలా శివాలయం ఉంది మాట, టెంపుల్ అయితేనే. అండ్ ఇక్కడ మన ఇంటి దగ్గర నుండి అలా క్లోజప్లో చూపిస్తున్నాను దాన్ని.
ఓం మాధవాయ స్వాహ.
అండ్ అత్తయ్య గారికి అయితే ఇక్కడ కార్యక్రమం అనుకున్నది అనుకున్నట్టుగానే చాలా చక్కగా పూర్తయిపోయింది.
కానీ మౌనిష్ అయితే ఈ ఏజ్లో ఈ టైంలో ఇలాంటి బాధ్యతలు అందుకుని ఇలాంటివి చేస్తారని మనం కలలో కూడా ఊహించనివే కదా. ఇలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుందని మేము కూడా అనుకోలేదు. బట్ తప్పనివి ఇవన్నీ కూడా లైఫ్ రకరకాల యాంగిల్స్లో అన్ని విధాలా మనకి అన్నీ చూపిస్తూ ఉంటుంది. అండ్ మౌనిష్ విషయానికి వచ్చేస్తే మౌనిష్ అయితే లాంగ్ టర్మ్ తీసుకుంటున్నాడు అనమాట. బీబీఏ కోర్స్కి సంబంధించి వైజాగ్లో జాయిన్ అవ్వడానికి వాడికి ఇంట్రెస్ట్గా ఉంది. బట్ అక్క అయితే అంత దూరం పంపించను అనడంతో భీమవరంలోని ఎస్ఆర్కేఆర్లో అనుకుంటున్నారన్నమాట. అండ్ ఈ ఇయర్ లేదు, నెక్స్ట్ ఇయర్కి అయితే ప్రిపేర్ అవుతున్నాడు. అండ్ ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాము. ముందుగా అయితే తినకూడదు కదా అనే ఉద్దేశంలో ఎర్లీగా వెళ్ళాం. బట్ పిల్లలకి పెట్టేయడానికి ట్రై చేశాను, కానీ పిల్లలు ఇంకా తినను అన్నయ్యతో తింటాను అని చెప్పి అనడంతో వెళ్ళిన వెంటనే అమ్మ అయితే పాలు అవి కలిపిచ్చేసారు. పిల్లలకైతే పాలు తాగేశారు. అండ్ అందుకోసం బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు చేస్తున్నారు. అక్కకి తెలిసినటువంటి ఒక ఆమె ఉన్నారన్నమాట. అండ్ ఆవిడ ద్వారానే కుకింగ్కి సంబంధించి అన్నీ కూడా ప్రిపరేషన్స్ అన్నీ కూడా ఆవిడతో మాట్లాడుకుని బ్రేక్ఫాస్ట్కి సంబంధించినవే కానీ లేదంటే లంచ్కి సంబంధించిన అన్నీ కూడా ఇంకా ప్రిపేర్ చేయించేసారన్నమాట. అండ్ మీరు అక్క వాళ్ళ ఈ హోమ్ టూర్లోని సెకండ్ బెడ్రూమ్ చూపించలేదు కదా, హడావుడిలో ఉన్నాను కదా అని చెప్పి ఇంకా నేను ఇది తర్వాత ఇంక్లూడ్ చేస్తాను, తర్వాత షూట్ చేస్తాను అనమాట. వాళ్ళ అత్తయ్య గారు ఉన్నప్పుడు ఆవిడ ఉండేవారు ఈ రూమ్లో అయితేనే. అండ్ ఇక్కడైతే బొంబే రవ్వతోటి ఉప్మా ప్రిపేర్ చేసి ఇక్కడ పల్లీ చట్నీ చేస్తారన్నమాట. అండ్ అందరం కూర్చొని తింటున్నాము. అండ్ ఇక్కడైతే పెద్దరాజు అంకుల్ కూడా ఇంక వెళ్ళిపోతాను, స్టార్ట్ అవుతాను అని అంటున్నారు. లంచ్ చేసి వెళ్ళండి అంటే ఆయనకు పని ఉంది అని అన్నారు. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసి ఆయన కూడా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారన్నమాట. అండ్ ఇంతలో నెమ్మదిగా రోజక్క వాళ్ళు ఫ్యామిలీ అందరూ కూడా వచ్చారు. ఓకేనండి, నేను అమ్మ పిల్లలు అందరం కూడా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. హనీ అక్క అయితే దగ్గరుండి ప్లేట్లో పెట్టి మాకు తినండి ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది అని చెప్పి పెట్టించారన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం మేమైతే. అండ్ తర్వాత అయితే ఇక్కడ మా చిన్ని కృష్ణుడు ఉన్నాడు కదా, మా కిశాంత్ బంగారం, అలా పాక్కుంటూ వస్తున్నాడు అనమాట నేల మీద నుండి. ఏంటి నన్ను అలా పాక్కుంటూ వస్తున్నా, అదేంటి అలా అలా వస్తున్నాడు అని అమ్మ నన్ను అడుగుతుంటుంటే ఏమో వాడు మూడ్ ఎలా ఉందో నాకు తెలీదు అని చెప్పి వాడు చాలా జపం చేసేస్తున్నాడు అనమాట శృతిక సాషా వాళ్ళ గురించి. అండ్ బోరింగ్గా ఉంది బోరింగ్గా ఉంది అని చెప్పి వాడు ఎక్స్ప్రెషన్స్ చూడండి అసలు కింద పడి దొర్లుతూ ఆడుతూ మొత్తం మీద ఇదిగో వచ్చేసారు అక్క వాళ్ళైతే.
హాయ్ రోజక్క.
హాయ్.
మైడి.
మీటింగ్ ఉందని వెళ్ళిపోయాడు.
మౌని కూర్చో, పెడతాం.
ఎక్కడ?
హాయ్ సాషా.
సిగ్నల్ కాదు, పీస్ఫుల్ గా ఎక్కడ ఉంటది.
హాయ్ శృతి.
ఎండగంట రోడ్డు వెళ్ళిపోమనా?
ఓకేనండి, ఫైనల్లీ వచ్చేసారు వాళ్ళ అక్క వాళ్ళు. వాడి ఫేస్లో ఇప్పుడు నవ్వు వచ్చిందన్నమాట. మార్నింగ్ నుండి వాడి ఫేస్ చూడలేకపోయాము. అదే చెప్తున్నాను అక్కడ, ఇప్పుడు నవ్వాడు అక్క నిజంగా మిమ్మల్ని చూసిన తర్వాత మా వాడు అని అంటుంటే అక్క వాళ్ళు కూడా నవ్వుకుంటున్నారు. సో సాషా, శృతిక, మౌనిష్, రిత్విక్, కిషాంత్ అందరూ ఒకే చోట ఉన్నారు కదా. అండ్ మేమందరం కూడా ఇంకా చెల్లిని తలుచుకున్నాము. ప్రియాంక కూడా ఉండుంటే బాగుండేది. అంటే కొన్ని సందర్భాలలో ఎక్కువగా ఇక్కడే ఇండియాలో ఉంటూ ఉంటుంది, అమ్మ వాళ్ళ దగ్గర హైదరాబాద్లో ఎక్కడ ఉన్నా సరే అటెండ్ అయ్యేది కదా అని అనిపించింది. బట్ యూఎస్లో ఉంది కాబట్టి వీలు అవ్వదు కదా, మరి ఏం చేస్తాం ఇంకా. బట్ తలుచుకున్నాం మాత్రం. వీడియో కాల్ కూడా చేసింది, తనతో కాసేపు మాట్లాడాము అందరం కూడాని. హనీ అక్క అయితే కిషాంత్ కోసం చెప్తుంది, వీడు ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా సరదాగా ఉంటుంది, ఫన్నీగా నవ్వుతూ ఉంటా ఉంటాము అని చెప్పి కిషాంత్ కోసం చెప్తుంది అన్నమాట. ఎక్కడున్నా తమాషా చేష్టలు చేస్తూ ఉంటారు కదా పిల్లలు. అండ్ ఎస్పెషల్లీ కిషాంత్ అయితే మరీ యాక్టివ్, కౌంటర్స్ వేస్తూ ఉంటాడు ఈ ఏజ్ నుండి కూడా, ఏదో పెద్దవాళ్ళలాగానే డైలాగ్స్ మీద డైలాగ్స్ తడుముకోకుండానే. సో వాడి మాటలకి వాడి చేష్టలకి అక్క చాలా నవ్వుకుంటుంది. అండ్ ఇక్కడైతే బావ కనిపించట్లేదు కదా, ఉమా బావకి కాల్ వచ్చిందన్నమాట, కాన్ఫరెన్స్ కాల్. సో కాల్ గురించి ఆఫీస్ కాల్ అని చెప్పి తను కార్ లోపలికి కూర్చుని మాట్లాడుకుంటున్నాడు అనమాట. ఇంట్లో అంతా గందరగోళంగా నాయిస్గా ఉంది కదా, సో పీస్ఫుల్గా ఉంటుందని చెప్పి తను లోపల కూర్చొని మాట్లాడుకుంటున్నాడు. అండ్ పిల్లలైతే ఇక్కడ ఇదిగో ఆటలు మొదలు పెట్టేశారు, ఆడుకుంటున్నారు.
ఆడుకుంటున్నారు ఇక్కడ. సరిగ్గా కూర్చో కిషాంత్, ఎందుకు అసలు అల్లరి అల్లరి ఇంకా అక్కను చూసి. శ్రుతిక ఎగ్జామ్ అన్నారు ఈరోజు, ఏమైంది?
పోస్ట్పోన్ అయింది.
అవునా, ఓకే, మా గురించే పోస్ట్పోన్ అయి ఉంటుంది నీకు.
రేపటికి పోస్ట్పోన్.
అవునా,
అంటే తాడు
ఇప్పుడు ఏ క్లాస్ రా?
Fourth class.
Fourth class, okay, good girl. బాగా చదువుతున్నావా? లీవ్ పెట్టావా నువ్వు? అక్క ఇద్దరునా లేకపోతే అక్కకేంటి హాలిడేనా?
ఇద్దరు లీవ్ పెట్టారు.
లీవ్ పెట్టి సేమ్ వీళ్ళకి లీవ్ పెట్టి తీసుకొచ్చాను.
ఓకే. ఇక్కడ చూస్తున్నారు కదా! నేనైతే వీడియో ఆన్ చేసేసరికి ఆ మౌనిష్‌కి తను హెయిర్ అంతా కూడా ఏదో మసాజ్ చేస్తుందన్నమాట ఈ లోపు. హెయిర్ హెయిర్ స్టైల్ బాగాలేదేమో అని అనుకుని వాడు సరి చేసుకుంటే, లేదు అన్నయ్య నువ్వు ఇలానే కనిపించాలి, లేదు లేదు అని చెప్పి తమాషా పట్టించుకుంటున్నారు అన్నమాట ఒకరికొకరు. మంచి క్రేజీగా అనిపిస్తుంది. సాషా అండ్ అలానే మౌనిష్ ఇద్దరి విషయంలోని కూడా ఒకరికొకరు ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు. కనిపించడం మా మౌనిష్ అయితే ఏదో ఒకటి అంటూ ఉంటాడు అన్నమాట సాషాని. అండ్ ఉడికిపోతుంటుంది మా సాషా ఏదో ఒకటి డైలాగ్స్ వేస్తూ గిల్లుకుంటూ గిచ్చుకుంటూ మంచి సరదాగా అనిపిస్తుంది వాళ్ళిద్దరి విషయంలోనే. పైగా అందరం ఒక చోట ఉన్నామంటే ఇంకా సందడిగా హడావుడిగా ఇంకా బాగుంటుంది కదా మరి. ఇంకా ఆ హడావిడే ఎక్కువగా ఉంది మాట. అండ్ చాలా ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ అయితే ఇంకా యాజ్ యూజువల్గా తె తెలిసిందే కదా. కాసేపు అలా వీడియో షూట్ చేశాను అనమాట. చెల్లి ఉంటే ప్రియాంక అయితే ఎవ్రీ మూమెంట్ని ప్రతిదీ కూడా వీడియోస్ అంటే వీడియోస్ నేనంటే ఇంకా ఛానల్ ఉంది కాబట్టి, బట్ తను కూడా అంతే ఫొటోస్ చాలా ఎక్కువగానే గ్యాదర్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ ఒకే ఫ్రేమ్లో అద్భుతంగా కనిపిస్తున్నారు అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను, సెల్ఫీ వీడియో అయితే. అండ్ ఇక్కడ మర్చిపోయాను, నేను కట్టుకున్నటువంటి శారీ ఉంది కదా, ఈ అవుట్ఫిట్కి మళ్ళీ కామెంట్స్ పెట్టేస్తారు. సో నేను ఈ శారీ అయితే వరలక్ష్మి వ్రతానికి కట్టుకున్నాను. చెల్లి వాళ్ళ ఇంటికి అంటే నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక అంకుల్ వచ్చారన్నమాట కొన్ని శారీ కలెక్షన్స్ తీసుకుని. సో అక్కడ తీసుకున్నటువంటి శారీ మాట, అంటే ఆఫ్లైన్ ఇది, ఆన్లైన్ అయితే కాదు. మళ్ళీ లింక్ ఇవ్వండి అది ఇది అని అడుగుతారు కదా, వీలవ్వదు, నేను ముందే చెప్పేస్తున్నాను అందుకోసం.
చూస్తున్నారు కదండి, అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం, ఎక్కడా లేని కబుర్లు అన్ని. నేను అక్క లోపల ఉన్నారు, బిజీ బిజీగా ఉన్నాం. ఇంకా అందరూ వస్తారు ఇప్పుడు, భోజనాల టైం ఇంకా అవుతూ అవుతూ ఉంది. టైం అయితే లెవెన్ అయింది. సో ప్రస్తుతానికి ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాం.
ఓకేనండి, ఇక్కడైతే భోజనానికి అన్నీ కూడా సిద్ధం చేసేసారు. స్వీట్స్, గారెలు, గుమ్మడికాయ పులుసు అండ్ దొండకాయ కొబ్బరికాయ ఫ్రై, ముద్దపప్పు. గుమ్మడికాయ పులుసులో ఖచ్చితంగా ముద్దపప్పు ఉండాలి కదా, గోంగూర పచ్చడి అండ్ తర్వాత చింతపండు పులిహోర, వంకాయ జీడిపప్పు కర్రీ, పరమాన్నం, దాన్నే క్షీరన్నం అంటాం కదా, మామిడికాయ జీడిపప్పు కర్రీ, రైస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అండ్ పిల్లలైతే ఇక్కడ ఆటలు ఆడుకుంటున్నారు. పదండ్రా బాబు భోజనాలు పెట్టేస్తానని చెప్పి నేను చెప్పడానికి వచ్చాను. ఈ లోపు అయితే పెద్దవాళ్ళకి అందరికీ పెట్టేస్తున్నారు. పక్కన పెద్దవాళ్ళు అయితే తిని ఆల్రెడీ వెళ్ళిపోయారు. నేను వీడియో షూట్ చేద్దాం అనుకునేసరికి వాళ్ళు భోజనాలు అయిపోయినాయి. సో లాస్ట్లో ఉన్నారు కదా అని ఇంకా వీడియో షూట్ చేయలేదు. టైం అయితే అప్పటికే అరౌండ్ వన్ వన్ థర్టీ అలా అయిపోతుంది. పిల్లలకి ఆలస్యం అయిపోతుందని చెప్పి ఇంకా హాల్లో పెట్టించేసామాట ప్లేట్లు అవి కూడా. అండ్ తర్వాత డాడీ, ఉమ్మ, బావ, మౌనిష్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళందరికీ కూడా కలిపి పెట్టేసిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి సంబంధించిన హెల్పర్స్కి అయితే భోజనాలు పెట్టామన్నమాట. యాక్చువల్గా మా బావగారు అయితే ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పంచాయతీల్లో హెల్పర్స్ ఉంటారు కదా, సో వాళ్ళంతా కూడా వర్కింగ్ టైంలో అది హెల్ప్ చేసినటువంటి వాళ్ళు మాట. వాళ్ళు కూడా చాలా అభిమానంగా వచ్చి భోజనాలు అయితే చేస్తున్నారు. అండ్ వాళ్ళకి పెట్టి అన్నీ కూడా దగ్గరుండి చూసుకుని తర్వాత మేమందరం కూర్చున్నాము. మళ్ళీ వాళ్ళు వర్క్ అది వెళ్ళిపోతారు కదా, అందుకోసం ఇంకా వాళ్ళకి కూడా పెట్టి తర్వాత ఇంక ఇదిగో ఇక్కడైతే పిల్లలు అయితే నెమ్మదిగా తింటున్నారు, చేస్తున్నారు. అండ్ డిష్ అవుట్ చేస్తున్నాం అన్నమాట. అంటే వడ్డం చేస్తూ ఉంటాం కదా, ఇంకా మిగిలినవన్నీ కూడా నెమ్మదిగా పట్టుకుని వెళ్తున్నాము. బావ అయితే లంచ్ చేసేసి కాసేపు వర్క్ సంబంధించి ఏ చూసుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే హనీ అక్క వాళ్ళ చిన్న అత్తయ్య గారు మణి అత్తయ్య గారు అని చెప్పాను కదా, ఆవిడ ఆవిడ చెల్లెలు లక్ష్మి అత్తయ్య గారు, వాళ్ళిద్దరూ కూడా మా బావగారు మేనత్త గారు అమ్మాయిలు అనమాట. సో ఇంకా దగ్గర రిలేషనే కదా. అండ్ ఇక్కడ లంచ్కి అయితే అన్నీ కూడా వాళ్ళకి అయిపోయిన తర్వాత మాకు సంబంధించినవి కూడా అన్నీ కూడా సర్వ్ చేసేసుకుని పెట్టుకుని ప్లేట్లు అన్నీ కూడా అన్నీ సిద్ధం చేసుకుని కూర్చుంటున్నాం అన్నమాట. అండ్ అదే అంటున్నా, రెండు మూడు బంతులు లేచినాయి కానీ పిల్లలకి ఇంకా అవ్వలేదు అని చెప్పి. సో మేమైతే ఇంకా నా లంచ్ ప్లేట్ మట్టిది అన్నీ పెట్టుకుని చక్కగా కూర్చుని మేము కూడా లంచ్ చేసేసాం. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. యాక్చువల్గా మీరు చూస్తున్న ఈ వీడియో అయితే హాఫ్ పార్ట్ మాత్రమే, ఫుల్ లెంత్ వీడియో పెడితే చాలా లెంతీగా ఉందని చెప్పి హాఫ్ కట్ చేసి నేను ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. సో మిగిలిన పార్ట్ అయితే నెక్స్ట్ వచ్చేటువంటి వ్లాగ్లో షేర్ చేద్దామనే ఉద్దేశంలోని నేను ఇంకా అది స్కిప్ చేశాను అనమాట. సో ఇదండి. అండ్ లంచ్ అంతా అయిపోయిన తర్వాత అందరం కూర్చుని ఇంకా కబుర్లు చెప్పుకున్నాం కాసేపు అయితేని. చాలా అంటే చాలా చక్కగా జరిగింది, అనుకున్నవి అనుకున్నట్టుగానే పూర్తయినాయి అన్నమాట. నాకు వీలున్నంత వరకు మాత్రమే నేను వీడియో అయితే షూట్ చేశాను ఆ రోజు. ఆ హడావిడిలో అన్నీ పర్టికులర్గా వీడియో షూట్ చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా, అందుకోసం. సో అందరం కూడా కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ లంచ్ అయితే చేసాము. కర్రీస్ అన్నీ కూడా చాలా బాగా ప్రిపేర్ చేయించారు అన్నమాట అక్క అయితేని. కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. సో ఇదండి. అండ్ భోజనాలు అయిపోయిన తర్వాత పిల్లలందరూ కూర్చుని ఆడుకుంటున్నారు అనమాట. సో ఇదండి ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటువంటి సెకండ్ పా సెకండ్ పార్ట్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye bye.